సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను, సాధిద్దాం రాజీవ్ గాంధీ ఆశయాలను.
ఆయనదే ప్రోగ్రామే, ఆయనదేనే ఆయనదే. అది చూడదన్న ఏడు ముచ్చట్లు పెడతారు అందరు చూడరా నాయన, ముచ్చట్లు పెడతారు ఈడ నవ్వుతారు. ఏ ఇటు చూడవే, తినే వచ్చి రాదు నీ అమ్మాయి. రాజీవ్ గాంధీ ఎక్కడ ఏమో లేదు. ఆడ కింద చూసింది అప్పుడే.
జయంతి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుల్సినాయుడు గారు, వైస్ చైర్మన్ అబ్బగౌరి గారు, జెడ్పీటీసీ లక్ష్మయ్య గారు, అలాగే మహిళా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్లు, అలాగే మాజీ కౌన్సిల్ ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొనేందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భారతదేశానికి నలభై సంవత్సరాలలోనే ప్రధానమంత్రిగా పదవి చేపట్టి IT విప్లవాన్ని తీసుకొచ్చి ఈరోజు మనం ఈరోజు సెల్ ఫోన్ మాట్లాడుతుంటే ఆ రోజు టెక్నాలజీని తీసుకొచ్చిన రాజు రాజీవ్ గాంధీ గారిని సందర్భంగా గుర్తు చేస్తూ, అలాగే ఎడ్యుకేషన్ పాలసీ కూడా తీసుకురావడం జరిగింది. రక్షణ కానీ వాణిజ్య రంగాన్ని కూడా ఎంతో మెరుగుపరిచి ఒక దురదృష్టమైన సంఘటనలో బాంబు బ్లాస్ట్లో చనిపోవడం జరిగింది. వారి ఆశయ సాధనలో భాగంగానే ఈరోజు ఇప్పటివరకు జరుగుతున్న సంఘటనలో భాగంగా రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి ఓట్ చోరీ కార్యక్రమం కూడా జరుగుతున్న బీజేపీ ప్రభుత్వం చేసేదానికి నిరసనగా వారు చేసుకున్న దానికి ఆదర్శంగా చెప్పుకోవచ్చు మనం. ఓటు చోరీ ఏ విధంగా జరుగుతుందనేది కూడా రాహుల్ గాంధీ దేశ ప్రజలందరికీ గుర్తు గుర్తుండిపోయే విధంగా బీజేపీ ప్రభుత్వం రెండుసార్లు అధికారం రావడానికి కారణం కూడా చూపించడం జరిగింది. మనందరం కూడా రాహుల్ గాంధీ ఆశయాలను ముందు తీసుకొని, అలాగే రాజీవ్ గాంధీ తీసుకొచ్చినటువంటి సంస్కరణాన్ని ముందు తీసుకుపోయే విధంగా మనం అందరం పాటుపడే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాలని, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసేంత వరకు మనందరం కూడా కృతజ్ఞతతో పనిచేయాలని సందర్భంగా కోరుతూ, అందరికీ రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి తీసుకున్న ఆరు గ్యారెంటీలు కావచ్చు, అన్ని కార్యక్రమాలు ముందు తీసుకుపోయే విధంగా రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మేరతో గెలిపించమని కృషి చేయాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.